సూపర్ అంటే సూపర్ ఉన్నది ఫ్రెండ్స్, చాలా బాగుంది, నాకైతే నచ్చింది. ఓకే ఫ్రెండ్స్, మా హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే కొర్రమేను తీసుకొచ్చిన ఫ్రెండ్స్. కొర్రమేను అయితే ఇంతకుముందే తీసుకొచ్చేసిన, దీన్ని చంపేసిన ఆల్రెడీ. ఇప్పుడైతే దీన్ని ఇది బూర అయితే ఇట్లా తీద్దాం. ఇలా నీట్గా అయితే మనం తీసుకోవాలి. మన మన దాంట్లో ఎప్పుడు ఇట్లా తీసుకొచ్చి ఎప్పుడు పెట్టలేదు వీడియో, అందుకోసమే మన సబ్స్క్రైబర్ కోసం తీసుకొచ్చిన ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక ఇప్పుడైతే మనం ఇలా తీసుకోవాలి స్కిన్ అనేది. ఇలా నీట్గా అయితే మనం అయితే స్కిన్ అంతా తీసేయాలి, అదే చేప పొట్టు. మనమైతే చేప పొట్టు మొత్తం తీసేసిన ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇలా అయితే మనం చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా మనం ఈ తోకలు అనేటి చేప తోకలు అంటారు వీటిని. నాకైతే అలాగే తెలుసు, మీకు ఎలా తెలిసి ఉంటే కామెంట్ చేయండి. వీటిని అయితే ఇలా చిన్నగా కోసుకోవాలి ఫ్రెండ్స్. ఇక చూడండి, ఈ ఈ బొమ్మే మన ఇంకో చిన్న చేపను తిన్నది చూడండి ఫ్రెండ్స్. ఇలాగ బొమ్మలు చిన్న చేపలని తినడం అలవాటు వీటికి. ఇందులో చూడండి దీనికి ఎంత కొవ్వు ఉన్నదో, చాలా వరకు అయితే కొవ్వు ఉన్నది. ఈ చేపకు జన కూడా ఉన్నది ఫ్రెండ్స్. ఇది చెన, ఇది జన ఫ్రెండ్స్. చూడండి మనకైతే బొమ్మలో జన వెళ్ళడం అయితే కొత్తగా నేను చూడడం. ఇప్పుడైతే మనం అయితే చిన్న చిన్న పీసులు కట్ చేసుకుందాం. ఇలా రౌండ్గా పీసులు పీసులు కట్ చేసుకుందాం. ఈ తర్వాత సాల్ట్ వేసుకొని మంచిగా నీట్గా కడుక్కోవాలి ఫ్రెండ్స్. మనం అయితే పీసులు అయితే మొత్తం కట్ చేసుకున్నాం. ఇప్పుడైతే మనం సాల్ట్ వేసుకోవాలి ఈ పీసుల మీద. ఇలా సాల్ట్ వేసుకొని మంచిగా నీట్గా చేసుకోవాలి, ఎందుకంటే మనకు కొంచెం జలుగురు అనేది ఉంటుంది పీస్కు. ఇది ఇలా మంచిగా రబ్ చేసుకోవాలి. ఇలా పీస్కి ఇలా తట్టించుకోవాలి, సాల్ట్ ఇలా తట్టించుకొని ఇలా ఇలా అంటే చాలా క్లీన్గా అవుతుంది. క్లీన్ అంటే క్లీన్ చాలా బాగుంటుంది. మీరు కూడా మీరు ట్రై చేయండి ఇంటికాడ ఇలాగే. ఇంతలోపు ఒక లైక్ వేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనము చేపల కర్రీ చేస్తున్నాం. అదే చింతపండు, ఇక చింతపండు తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసిన. మనమైతే కొత్తిమీర, టమాటా, పచ్చిమిర్చి, చేపలు అన్నీ రెడీ చేసి పెట్టినా. ఇందులో అయితే ఆయిల్ పోసిన ఫ్రెండ్స్. ఇందులో అయితే మనం మిర్చి అయితే వేసుకుందాం, ఉల్లిగడ్డ కూడా వేసుకుందాం.
ఇది కాసేపు మిక్స్ చేసుకుందాం ఇలా. ఫ్రెండ్స్, ఇందులో అయితే మనం అల్లం పేస్ట్ వేసుకుందాం లైట్గా. అల్లం పేస్ట్ అయితే లైట్గా వేసుకుందాం. అల్లం పేస్ట్ అయితే వేసిన ఇందులో చిటికెడంత పౌడర్ పసుపు కూడా యాడ్ చేసుకుందాం. పసుపు కూడా యాడ్ చేసిన ఫ్రెండ్స్, ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుందాం మనమైతే. ఫ్రెండ్స్, ఇందులో టమాటాలు కూడా వేసుకుందాం. టమాటాలు వేసుకొని మనము దీనిపైన మన ఉప్పు అదే సాల్ట్ ఉన్న ప్లస్ మనమైతే కారపొడి కూడా వేసుకుందాం. కారపొడి వేసుకుందాం కారపొడి వేస్తున్నా ఫ్రెండ్స్. అలాగే సాల్ట్ కూడా వేసేస్తున్నా. ఇది మనం పట్టించిన మసాలా లైట్గా వేసుకుందాం. ఈ చేపల మసాలా కూడా వేసుకుందాం ఇందులో. చేపల మసాలా కూడా వేసుకుందాం ఇందులోనే. ఇప్పుడైతే ఇందులో మనం చింతపండు అయితే పోస్తున్నాం చూడండి. ఇలా నీట్గా చింతపండు అయితే ఇందులో పోసుకోవాలి. మనకు చేపలు మంచిగా ఈ మసిలినాక చేపలు వేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడే తొందరపడి వేయద్దు, లేకపోతే పీసులు మంచిగా చక్కగా ఉడకవు. అంటే ఉడుకుతాయి కానీ పిచ్చి పిచ్చి అయిపోతాయి ఫ్రెండ్స్. మన తర్వాత మనం నెక్స్ట్ మళ్ళీ ఇలా చింతపండుని మళ్ళీ ఒకసారి ఇలా రౌండ్ ఒకసారి చిన్న లైట్గా విసుక్కొని, సండే స్పెషల్గా మాది కొర్రమీన్ కర్రీ ఫ్రెండ్స్. వీలైతే లైక్ చేయని వారు లైక్ చేసుకోండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకున్న వారు ఉంటే చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకోవాలి అంతే ఫ్రెండ్స్. ఈ మన మసిలినాక ఇందులో మనం అయితే చేపలు అయితే వేద్దాము ఫ్రెండ్స్. ఇందులో అయితే మన పిండి సుట్ట అనేది ఇందులో పోసుకోవాలి. చింతపులుసు వేస్తున్నాం కదా, ఇందులో అయితే పిండి సుట్ట అయితే ఇలా పోసుకోవాలి. పోసుకున్న వెంటనే మనం అయితే మిక్సీ చేసుకోవాలి ఇలా, లేకపోతే లోపల గడ్డ కట్టిపోతుంది. అందుకే మనం అయితే ఇలా మిక్సీ చేసుకుంటున్నాం, చాలా గట్టిపోతుంది. ఇలా మనం అయితే మిక్సీ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం అయితే ఈ చేప ముక్కలు అనేది ఇందులో వేసుకుందాం. మనమైతే నీట్గా వేసుకుందాం. ఇందులో మనమైతే మనం మంచిగా నీట్గా కడుక్కున్న చేప ముక్కలు అయితే ఇందులో వేస్తున్నాను. మీరు కూడా ఇంట్లో ఈ సండే స్పెషల్ ఏం చేసుకున్నారో కామెంట్ చేయండి. మా ఛానల్ లైక్ చేసుకోండి, ఒక లైక్ అయితే వేసుకోండి అందరూ. ఓకే ఫ్రెండ్స్, ఇందులో అయితే జన వెళ్ళింది, ఇందులోనే వేస్తున్నాను. జన కూడా ఇందులో వేసేస్తున్నా ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనకైతే చేపల కర్రీ కంప్లీట్ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, వేడి వేడి చికెన్ అది మన చేపల కర్రీ రెడీ. ఇలా పీస్ అయితే చాలా బాగా ఉడికింది. చూడండి ఫ్రెండ్స్, జన కూడా చాలా అంటే చాలా వరకు అయితే చాలా నీట్గా ఉడికింది. ఇందులో అయితే మనం అయితే కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర ఇలా లైట్గా వేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా అయితే వేసుకుందాం కొత్తిమీర అయితే. కర్రీ కంప్లీట్ అయిపోయింది. మనం అయితే టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇలా అయితే కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. తలకాయ అయితే చాలా బాగా ఉడికింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు కొర్రమీను కర్రీ అయిపోయింది కదా, ఇప్పుడు మనం టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను. చూద్దాం మన టేస్ట్ కర్రీ ఎలా ఉందో. కొర్రమీను సూపర్ అంటే సూపర్ ఉన్నది ఫ్రెండ్స్, చాలా బాగుంది, నాకైతే నచ్చింది. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని, షేర్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే కామెంట్ కూడా చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి మనం రేపు కలుద్దాం మరి.